నమస్కారం. సో మీరు ఏదైతే పంట పండిస్తున్నారో పంట పండించే విధానంలో కొన్ని మార్పులు చేయడం ద్వారా మనం అధిక దిగుబడి తీసుకురావచ్చు. ఎట్లా అంటే ఎగ్జాంపుల్, మీరు ఏదైతే ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, వర్షాకాలంలో ఏమైతే కొన్ని ఎకరాలకు ఎకరాలు ఉన్న భూములలో కొన్ని నేలలు డౌన్లో ఉన్న నేలలకు వాటర్ ఎక్కువ పోవడం ద్వారా అక్కడ సౌడు తత్వం అనేది ఏర్పడుతుంది. లేదా నల్లరేగడి భూములలో సౌడు తత్వం అనేది ఉంటుంది. అంటే ఈ యొక్క సౌడు తత్వాన్ని తీసేయాలంటే మన దగ్గర ఒక అద్భుతమైన ప్రొడక్ట్ వచ్చింది, అది ఆక్వాజెల్. ఈ ఆక్వాజెల్ అనేది ఎకరానికి మనము 1 కేజీ వాడడం ద్వారా ఈ యొక్క సౌడును ఏదైతే అంటే వర్షంకి ఇప్పుడు మనం ఎరువుని ఇచ్చినాం, మనం ఏదైతే వరికి కానీ ఇంకేదైనా సోయకు కానీ పసుపు కానీ మనము ఎరువుని ఇచ్చినాం, వర్షం భారీగా పడ్డది, అది ఏమవుతుందంటే ఆ ఎరువు అనేది కొట్టుకొని వేరే మల్లలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. అప్పుడు ఆ పోషకాహారం సరిపోక అక్కడ మొక్క ఎదుగుదల లేక మన పంట దిగుబడి తగ్గుతుంది. సో మనం ఏం చేద్దామనంటే ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న ప్రయోగం చేద్దాం. సో మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది వాటర్ అనుకుందాం, ఈ వాటర్ మన భూమిలో వాటర్ అనుకుందాం. అధిక వర్షపాతం మనకు పడ్డా కానీ ఆ భూమిలోని పోషకాలు బయటకు వెళ్లకుండా, సో ఇది మనం ఒక ఆక్వాజెల్ అనే ఒక పౌడర్ తీసుకుందాం. చూడండి, పౌడర్ ఫార్మేషన్ ఉంది. సో ఆక్వాజెల్ తీసుకున్నాం, ఇప్పుడు చూడొచ్చు. సో ఆక్వాజెల్ తీసుకున్నాము అంటే అధిక నీరు ఉన్న ఏదైతే ఆ నేలలు ఉన్నాయో ఆ నేలలో ఉన్న పోషకాహారాలు భూమిలోనే ఉంచి మిగతా వాటర్ను పైన పడేసి చూడండి, వాటర్ అనేది పడుతున్నాయి కింద లేదు. అంటే ఆ భూమి అనేది తేమతో నిండి ఉంటుంది, గట్టిదనాన్ని పొందుతుంది, గుల్లపరుస్తుంది. అంటే అందులో ఉన్న పోషకాహారాలను వేర్లకు వెళ్ళి పైన వాటర్ ఏదైతే అధికమైన నీరు ఉంటుందో మన ఒడ్డు ద్వారా మనం బయటకు అనేది పంపించవచ్చు. కానీ సౌడు నేలలో ఏమవుతుంది, డైరెక్ట్ ఉన్న నేలలో మొత్తం భూమికే పట్టి ఉరిపట్టినట్టు ఉండి ఆ వేరు వ్యవస్థ కుళ్ళిపోయి మొక్క అనేది ఎదగకుండా అక్కడ పంట అనేది దిగుబడి పడిపోయే అవకాశం ఉంది. ఎప్పుడైతే ఆక్వాజెల్ వాడతామో మనకు భూమిలో ఉన్న పోషకాహారాలు పట్టి ఉంచుకుంటుంది మొక్కకు, అండ్ అధిక నీరు తీసేస్తుంది. అండ్ కరెక్ట్ మన భూమికి 15-20 రోజులు వర్షపాతం లేకున్నా కానీ ఆ తేమ అనేది మనకు మొక్కకు అందించి పంట దిగుబడి పెంచుతుంది. ఇది సార్, ఇది ఆక్వాజెల్. మనం ఎకరానికి 2 ప్యాకెట్లు వాడచ్చు. ఇది 500 గ్రామ్స్ ప్యాకెట్, ఇది హాఫ్ ఎకర్కి వస్తుంది, 2 తీసుకుంటే ఎకరానికి వస్తుంది. Thank you.